Yes, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో ఒక విషయం చెప్తాను. అదేంటంటే, మనం మూర్ఖులతో ఎప్పుడు వాదన పెట్టుకోకూడదు. మూర్ఖులు అంటే ఎవరంటే వితండవాదం చేసేవారు. మీకు తెలిసే ఉంటుంది, మన జీవితంలో చాలామంది మనకి ఎదురు పడతా ఉంటారు. మూర్ఖులతో ఎప్పుడు మనం వాదన పెట్టుకోకూడదు. ఒక కథ చెప్తాను మీకు. అదేంటంటే, ఒక అడవిలో పులి ఉందట. పులి మేక ఒక చోట కలుసుకున్నాయి. చాలా విచిత్రంగా ఉంటుంది కదా. కలుసుకుంటే ఏమైందంటే, వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య ఒక వాదన జరుగుతుంది. మేక అంటుంది, యాక్చువల్లీ గడ్డి పచ్చి రంగులో ఉంటుంది కదా, మన అందరికీ తెలుసు, నీలం రంగులో ఉందని పులితో వాదన పెడుతుంది మేక. పులి అంటుంది, లేదు గడ్డి పచ్చగా ఉంటుంది అని ఇద్దరు వాదన పెట్టుకుని వాళ్ళిద్దరి మధ్య వాదన ఇంక తెగక అడవికి రాజైన సింహం దగ్గరికి ఆ మేక ఆ పులి వెళ్ళాయట. వెళ్ళిన తర్వాత ఏమైందంటే వాదన చెప్పుకున్నాయి. ఏంటి మీ ఇద్దరి మధ్య వాదన ఏంటంటే, ఇలా మేక గడ్డిని చూసి నీలం రంగు అంటుంది, మీకు తెలుసు కదా రాజా గడ్డి పచ్చ రంగులో ఉంటుందని, ఈ మూర్ఖురా మూర్ఖురాలైన ఈ మేకకి మీరు శిక్ష వేయండి అని పులి సింహంతో చెప్పిందట. సింహం ఏం చేసిందో తెలుసా? శిక్ష పులికేసింది. ఇక్కడ మనకు అర్థమైంది ఏంటో తెలుసా? యాక్చువల్లీ గడ్డి పచ్చ రంగులోనే ఉంటుంది. మరి గడ్డి పచ్చ రంగులోనే ఉందన్న పులికి ఎందుకు శిక్ష వేసింది సింహం? అప్పుడు పులి అడిగిందట, రాజా అదేంటి నాకు శిక్ష వేశారేంటి, మీరు మేక కదా శిక్ష వేయాలి అని. అప్పుడు సింహం అందట, నిజమే నువ్వు చెప్పినట్టు శిక్ష మేకకే వేయాలి, కానీ గడ్డి పచ్చ రంగులో ఉంటుందా నీలం రంగులో ఉంటుందా అన్న విషయం పక్కన పెడితే, నువ్వు వాదన పెట్టుకున్న జంతువు బలహీనమైంది. బలహీనమైన మేకతో నువ్వు వాదన పెట్టుకుని టైం వేస్ట్ చేసుకుంటున్నావు. నువ్వు చేయాల్సింది అది కాదు, నువ్వు చేయాల్సిన పని వేరే ఉంది అని చెప్పేసి నువ్వు చేయాల్సిన పని చేయకుండా నీ సమయాన్ని వృధా చేసుకుంటున్నావు గనక శిక్ష నీకే వెయ్యాలని పులితో అందట సింహం. నేను ఈ స్టోరీ ఎందుకు చెప్పానో తెలుసా? నిజం, మనం చేసే ప్రతి పని కూడా ఆ పులి చేసినట్టే ఉంది. ఆ మేకతో వాదన పెట్టుకోవటం అది మూర్ఖమైన చర్య.
కొంతమంది వితండవాదం చేస్తారు. నేను పట్టుకున్న కుందేళ్ళకి మూడే కాళ్ళు, మనం అంటాం నాలుగు కాళ్ళు. యాక్చువల్లీ నాలుగు కాళ్ళని మూడు కాళ్ళు అంటున్న వాళ్ళకి కూడా తెలుసు. ఆ వాదన చేస్తారంతే వాళ్ళు. అది మూర్ఖమైన వాదన. అందుకే దుష్టులకి దూరంగా ఉండాలి. మూర్ఖమైన వారికి వాళ్ళ మూర్ఖత్వాన్ని బట్టి మనం వాళ్ళతో వాదన పెట్టుకోకుండా మన లైఫ్ని మనం సెక్యూర్ చేసుకోవాలి. ఇది చాలా బాగుంది. నాకు నేను ఆ కథ చదువుతున్నప్పుడు నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. నిజమే, ఆ పులి చేసింది చాలా తప్పు, ఆ మూర్ఖమైన వాదన. యాక్చువల్లీ అది గడ్డి పచ్చ రంగులోనే ఉంటుందని తెలుసు. ఎవరికి తెలుసు? మేకకి తెలుసు, పులికి తెలుసు. అక్కడ వాదన ఏమొచ్చింది? అక్కడ మేక అంటుంది గడ్డి నీలం రంగులో ఉందని. ఈ వాదనలో అసలు ఎక్కడా కూడా పొంతం లేదు. బలహీనమైన చర్య, మూర్ఖమైన చర్య. ఇలాంటి విషయాల్లో అంటే ఎగ్జాంపుల్గా నేను అది చెప్పాను, కానీ నిజంగా మన జీవితంలో కూడా మనం ఇలాంటి విషయాల్లో తర్కిస్తా, వాదిస్తా మన లైఫ్ని వేస్ట్ చేసుకుంటున్నాం. అదే సమయాన్ని మన గ్రోత్కి, మన డెవలప్మెంట్కి మనం కనుక ఆ సమయాన్ని వెచ్చించామనుకోండి, మన లైఫ్ బాగుంటుంది. కాబట్టి నేను చెప్పేది అంటే మూర్ఖులతో వాదన అనవసరం. ఆలోచించండి. One second, thank you.